హాయ్ అండి. అప్పటికప్పుడు పదే 10 నిమిషాల్లో ఎంతో సులభంగా చాలా టేస్టీగా తయారైపోయే గుంత పొంగనాలండి. ఈరోజు వీడియోలో గుంత పొంగనాలు ఎలా తయారు చేసుకోవాలో వీడియోలో అంతా వివరంగా చెప్తాను. వీడియో స్కిప్ చేయకోకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి మనము ఇడ్లీ పిండి దోశ పిండితో కాకుండా అప్పటికప్పుడు ఇంట్లో ఉన్న వాటితోటే చాలా సులభంగా తయారు చేసుకోవచ్చండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీనికోసం నేను సన్నగా కట్ చేసిన ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి తీసుకుని సన్నగా కట్ చేసుకున్నాను. క్యారెట్ కూడా ఇలా తురుము పెట్టుకున్నానండి. దీంట్లోకి ఒక కప్పు బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ అండి. ఇంకా సగం కప్పు వరకు బియ్యపిండి తీసుకున్నాను. ఇంకా కొంచెం అంతా సోడా తీసుకున్నానండి. దీంట్లోకి రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇంకా ఒక కప్పు పెరుగు కూడా కావాలండి. ఇవన్నీ కూడా ముందుగా నేను రెడీ చేసుకున్నాను. తర్వాత ఒక గిన్నె తీసుకుని దాంట్లోకి ఒక కప్పు ఉప్మా రవ్వ, తర్వాత సగం కప్పు వరకు బియ్యపిండి, తర్వాత దీంట్లోకి సన్నగా తురిమి పెట్టుకున్న క్యారెట్, ఇంకా సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ, ఇంకా పచ్చిమిర్చి అండి. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. కొత్తిమీర ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. వేసుకుని ఒకసారి ఇది ఇలా కలిపేసుకుని తర్వాత దీంట్లోకి ఒక కప్పు వరకు పెరుగు వేసుకోవాలండి. పుల్లటి పెరుగు ఉంటే పుల్లటి పెరుగు అన్న వేసుకోవచ్చండి. నేను ఒక కప్పు పెరుగు వేసుకున్నాను. తర్వాత దీంట్లోకి చిటికెడంతా సోడా కూడా వేసుకోవాలి. రుచికి తగ్గ సాల్ట్ వేసుకోవాలండి. తర్వాత ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకుని కొన్ని నీళ్ళు వేసుకుని మనకి ఇడ్లీ పిండి ఎలా ఉంటుందో అంత లూజ్ వరకు కలుపుకోవాలండి. దీన్ని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుని లూజ్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కువ లూజ్గా ఉన్నవని ఈ గుంత పొంగలు అనేవి సరిగ్గా రావండి. అందుకని మనము వాటర్ అనేది కొంచెం కొంచెం చూసుకుని వేసుకుని ఇలాగా ఉండలేకుండా కలుపుకోవాలి. బియ్య పిండి నేను బయట ప్యాకెట్లో దొరుకుతుంది కదండి, ఆ ప్యాకెట్లు తెచ్చుకుని వాడుకుంటాను ఇంట్లో కావాల్సినప్పుడు. చూడండి, ఇంత టైట్గా ఉంది కదా, దీనికన్నా ఇంకా కొంచెం లూజ్ ఉండాలండి. అందుకని కొంచెం వాటర్ వేసుకుని మళ్ళీ ఒకసారి కలుపుకుంటున్నాను. దీన్ని ఈ విధంగా కలిపేసుకుని ఒక్క 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. ఇది 10 నిమిషాల లోపు నానేలోపు దీంట్లోకి నేను చట్నీ కూడా రెడీ చేసుకుంటాను. చూడండి, ఈ లూజ్ ఉంటే సరిపోతుంది.
చట్నీ కూడా మనము చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి. దీనికోసం నేను ఒక కప్పు కొబ్బరి ముక్కలు, ఒక కప్పు పుట్నాలు, రుచికి తగ్గ సాల్టు, కొద్దిగా వెల్లుల్లిపాయలు, ఇంకా కారానికి తగ్గ ఎండుమిర్చి వేసుకుంటున్నానండి. ఇవి ఉంటే చాలండి. చాలా సింపుల్గా మనము ఈ కొబ్బరి చట్నీ అనేది రెడీ చేసుకోవచ్చు. ఒక మిక్సీ గిన్నె తీసుకుని దాంట్లోకి ఒక కప్పు పుట్నాలు వేసుకున్నాను. వేపుడు శనగపప్పు అంటారు కదండి. ఒక కప్పు కొబ్బరి ముక్కలు వేసుకున్నానండి. సన్నగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఈ చట్నీ ఏ టిఫిన్లోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత దీంట్లోకి ఎండుమిర్చి వేసుకున్నానండి. ఒక 6 ఎండుమిర్చి వేసుకున్నాను. ఇంకా వెల్లుల్లిపాయలు పొట్టు తీకోకుండానే వేసుకోవచ్చండి ఇలాగా. తర్వాత రుచికి తగ్గ సాల్ట్ కూడా వేసుకుని దీంట్లోకి కొద్దిగా వాటర్ వేసుకుని మిక్సీ పట్టుకోవాలండి. ఈ గుంత పొంగనాల్లోకి చట్నీ అనేది గట్టిగా ఉంటేనే టేస్ట్ బాగుంటుందండి. గట్టి చట్నీనే ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, ఈ టైట్ ఉండాలండి గుంత పొంగనాలకి. ఇది మనకి దోశల్లో కానీ ఏ టిఫిన్లోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా సులభంగా కూడా రెడీ చేసుకోవచ్చు ఈ చట్నీని. ఈ చట్నీ అంతా కూడా చూడండి ఈ విధంగా మిక్సీ పట్టుకొని కొంచెం కచ్చపచ్చగానే మిక్సీ పట్టుకోవాలండి. కొబ్బరి అనేది మనకి తింటూ ఉంటే నోటికి తగులుతూ ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత దీంట్లోకి నేను తాలింపులు రెడీ చేసుకుంటున్నానండి. కొద్దిగా ఆయిల్ వేసుకుని దాంట్లోకి మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కొంచెమంతా కరివేపాకు, ఒక ఎండుమిర్చి అండి. ఇవన్నీ వేసుకుని ఇవి కలర్ మారే వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. దీంట్లోకి నేను పుట్నాలు కానీ ఎండుమిర్చి కానీ ఏమీ వేపలేదు కదండి చట్నీలోకి. ఈ తాలింపు వేసుకోవడం వల్ల కమ్మదనం అనేది వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తాలింపు కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకోవాలండి. అంతే, చట్నీ అనేది చాలా సులభంగా రెడీ అయిపోతుంది మనకి. ఇది చట్నీ రెడీ అయిపోయింది కదా. ఇంకా గుంత పొంగనాలు కూడా మనం ఇప్పుడు రెడీ చేసుకోవచ్చండి. గుంత పొంగనాలు చేసుకునే ప్యాన్ ఒకటి స్టవ్ మీద పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకున్నాను. తర్వాత పిండి చూడండి, 10 నిమిషాలకి పిండి ఈ విధంగా రెడీ అయింది. నానిపోయిందండి. ఉప్మా రవ్వ కూడా నానిపోయింది. తర్వాత ఈ ప్యాన్లో కొంచెం కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ప్రతి గుంటలోనూ కూడా కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. మనము ఎప్పుడూ తినే ఇడ్లీ దోశ కాకుండా అప్పుడప్పుడు ఇలా గుంట పొంగనాలు కూడా చేసుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. కొద్దిగా ఆయిల్ వేసుకుని అది వేడైన తర్వాత దీంట్లోకి స్పూన్ తీసుకుని కొంచెం కొంచెంగా గుంట పొంగనాల్లోని పిండి అనేది వేసుకోవాలండి. మనము ఆ గుంట నిండే వరకు కూడా వేసుకోవాలి. వీటిని మనము మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి.
మొత్తం అన్ని గుంటల్లోనూ కూడా ఈ విధంగా వేసేసుకుని పైన మూత పెట్టుకొని 2 నుంచి 3 నిమిషాల వరకు కూడా వీటిని ఉడికించుకోవాలి. ఒక 3 నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చెక్ చేసుకోవాలండి. చూడండి, సైడ్లకి కలర్ వచ్చినట్టు కనబడుతుందండి. ఉడికిపోయినాయి. ఇంకో సైడ్కి తిప్పేసుకోవాలి ఇవన్నీ కూడాని. చూడండి, ఈ విధంగా చాలా సింపుల్గా అయిపోతాయండి. చాలా ఈజీగా తిరిగిపోతాయి ఇవి. ఇలాగా రెండో సైడ్ కూడా తిప్పుకొని రెండో సైడ్ కూడా మూత పెట్టి కాలనివ్వాలండి కొంచెం. ఇవి మనము అప్పటికప్పుడు ఉప్మా రవ్వ ఇంకా బియ్య పిండితో చేసుకున్నాం కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు ఇడ్లీ పిండితో కూడా ఇదే విధంగా చేసుకోవచ్చు. ఇడ్లీ పిండితో కానీ దోశల పిండితో కానీ మనకి ఇడ్లీ చేసుకోగా మిగిలిన పిండిలు ఉంటాయి కదండి, దాంట్లో ఇలాగా కొంచెం అంతా ఈ విధంగా కలుపుకొని వేసుకోవచ్చండి. దాంట్లో కొంచెం అంత బియ్యం పిండి కలుపుకొని ఈ విధంగా వేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. రెండో సైడ్ కూడా మూత పెట్టుకుని 2 నిమిషాల తర్వాత ఇగో ఈ విధంగా తీసేసుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కూడా తీసేసుకుని నేను ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుంటున్నాను. రెండు సైడ్లు కూడా బాగా కాలిపోయినాయండి. మనకి మధ్యలోని కొంచెం మంట ఎక్కువ తగులుతుంది కాబట్టి అది కొంచెం కలర్ ఎక్కువ వస్తుందండి. అదేవిధంగా మిగిలిన పిండి కూడా వేసేసుకున్నాను నేను. మొత్తం అన్నీ కూడా రెడీ అయిపోయినాయండి. దీంట్లోకి నేను చేసిన కొబ్బరి చట్నీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. చూడండి, రెండు సైడ్లు కూడా బాగా కాలినాయి, లోపల కూడా బాగా మెత్తగా ఉడుకుతుందండి. ఉప్మా రవ్వ కాబట్టి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీన్ని చట్నీతో తింటే పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని.